తమను గెలిపిస్తే 5 ఏళ్లు గ్రామ ప్రజలకు ఉచితంగా ఫిల్టర్ వాటర్ అందిస్తామని యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం రాఘవాపురం బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి పరిదే మమత సంతోష్లు హామీ ఇచ్చారు. ఆదివారం తనను గెలిపించాలని గ్రామంలో ర్యాలీ నిర్వహించి ఓటర్లను ఓటు వేయాలని కోరారు. అలాగే గ్రామం నుంచి పెద్ద రాచర్ల వరకు రోడ్డు వేయించడానికి కృషి చేస్తానని, గ్రామానికి ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పించేందుకు కృషి చేస్తామని మమతా సంతోష్లు గ్రామస్తులకు హామీ ఇచ్చారు.
కేసీఆర్ ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి కనపడుతుంది తప్ప ఈ 2 సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో మన గ్రామంలో కనీసము రూపాయి అభివృద్ధి పని కూడా ఇప్పటి వరకు లేదు. ఇది మీరు అందరు చూస్తూనే అప్పుడే సీసీ రోడ్లు కానీ, వైకుంఠధామం కానీ, పళ్ళ ప్రకృతి వనం కానీ, అదేవిధంగా మిగతా డ్రైనేజీలు కానీ మనం చేసిన ఉన్నది తప్ప ఈ కాంగ్రెస్ పాలనలో ఒక్క పని కూడా ఇప్పటి వరకు చేయలేదు.
72 ప్లాట్లను మనం అందరికీ పంచడం జరిగింది. ఇంకా కూడా ఉన్నాయి కాబట్టి మనం గెలిచిన వెంటనే మిగతావి కూడా మనం అందరం కూడా ఆ యొక్క ఇంకా 40 ప్లాట్లు ఏమో ఉంటాయి, వాటిని లీగల్ ఇష్యూ అయితే ఉందో అది క్లియర్ చేసి ఇంకా 40 మంది ప్లాట్ పంచడానికి కూడా నా వంతు కృషిగా నేను కృషి చేస్తానని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు వాటర్ ప్లాంట్ గెలవగానే వాటర్ ప్లాంట్ను బాగు చేసి అందరికీ కూడా ఉచితంగా నీరు అందజేస్తానని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఒక విద్యావంతునిగా, ఒక విద్యార్థిగా మన ప్రైవేట్ సెక్టార్ కానీ అదేవిధంగా గవర్నమెంట్ సెక్టార్ కానీ ఏ విధమైన మన యూత్కు అవసరం ఉంటే మేము ముందుండి ఏ విషయంలో అయినా నేను ముందుండి నేను అందరికీ సహకరించి నేను అందరికీ ఎల్లవేళలా మీ అందుబాటులో ఉంటానని నాకు ఈ యొక్క అవకాశాన్ని కల్పించి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను.